హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sarita modern channel. ఈరోజు మన ఛానల్లో మీ ఓల్డ్ ఆది blouse తీసుకుని దాని ద్వారా blouse పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ రోజు వీడియోలో మీకు చూపించబోతున్నానండి. సో ముందుగా మన దగ్గర ఉన్నటువంటి ఈ blouse పీస్ని ఏమంటే టూ ఫోల్డ్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఓపెన్ అటువైపు ఉండాలి, క్లోజ్గా ఉన్నది మన వైపు ఉన్న తర్వాత ఈ చివరి వైపు ఉందండి కదా, ఎడ్జెస్ మనకి సమానంగా రావాలి. సో దానికోసం ఇక్కడ మనకి స్కేల్తో ఒక హాఫ్ ఇంచ్ స్ట్రైట్ లైన్ అనేది తీసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఈ blouse యొక్క లెంత్ అనేది మనం కొలత తీసుకోవాలి. సో ఏ విధంగా తీసుకోవాలంటే బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కింద మనకి బ్యాక్ సైడ్ డాట్ వేసాం కదండి, అక్కడి నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అది మనకు మీ blouse యొక్క పొడవు అన్నమాట. సో ఇక్కడ నాకు ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. దీనికి నేను ఒక్క వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసేసుకొని పైన మనకి కుట్లలోకి రావాలి కదా, సో దానికోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర blouse లెంత్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా ఏ బ్లౌజ్కైనా మనము వాళ్ళ blouse యొక్క పొడవు ఎంత అనేది ఇలాగే మీరు మార్కింగ్ చేసుకోవాలండి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకుందాం. సో దీనికోసం మీ ఆల్తీ బ్లౌజ్ని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా పెట్టండి. బ్యాక్ సైడ్ నుంచి తీసుకోండి, ఇటువైపు చంక లూజ్ నుంచి ఇటువైపు ఈ చంక వరకు అన్నమాట. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా టేపును పెట్టుకునేసి మీకు ఎంత అయితే వస్తుందో అదే మీ యొక్క చెస్ట్ లూజ్ అన్నమాట. సో ఏ సైజు బ్లౌజ్కైనా మీరు చెస్ట్ లూజ్ తీసుకోవాలంటే ఇదే విధంగా తీసుకోవాలి. సో ఇక్కడ నాకు వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ చెస్ట్ లూజ్ వచ్చింది. సో ఎయిటీన్ ఇంచెస్లో మనకి హాఫ్ ఎంత, నైన్ ఇంచెస్, అంటే నైన్ ఇంచెస్ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్. ఇక్కడ బ్యాక్ నైన్ ఇంచెస్ అంటే ఫ్రంట్ కూడా నైన్ ఇంచెస్ అనమాట. టోటల్గా థర్టీ సిక్స్ చెస్ట్ లూజ్ అయినప్పుడు థర్టీ సిక్స్ని ఫ్రంట్ టు బ్యాక్ మనకు మొత్తంగా డివైడెడ్ చేసుకుంటే కూడా నాలుగు భాగాలుగా thirty six divided by four ఎంత, nine inches. So nine inches అనేది ఇక్కడ చెస్ట్ లూజ్ అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి blouse లెంత్ వచ్చేసింది. ఇక్కడ లెంత్ అనేది మళ్ళీ ఒక్కసారి ఇక్కడ నేను నోట్ డౌన్ చేస్తున్నాను చూడండి. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అన్నమాట. అంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుంటే ఫిఫ్టీన్ ఇంచెస్కి మనకు మార్కింగ్ చేసుకోవాలి. అదే విధంగా ఇప్పుడు blouse యొక్క చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది అంటే నైన్ థర్టీ సిక్స్ ఇంచెస్, అంటే నైన్ ఇంచెస్ కిందకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్ ఏంటంటే నడుము లూజ్ అన్నమాట. సో బ్లౌజ్కి నడుము లూజ్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు blouse యొక్క నడుము లూజ్కి హుక్స్ పట్టి దగ్గర నుంచి తీసుకోండి. ఇక్కడ blouse నేను ఏ విధంగా కొలత తీసుకుంటున్నానో మీరు కూడా అదే విధంగా తీసుకోండి. ఈ చివరి వరకు నాకు ఎంత వచ్చిందో చూడండి, అంటే థర్టీ టూ ఇంచెస్ వచ్చేసింది. సో ఇక్కడ blouse యొక్క మనకి నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు.
ఈ ముప్పై రెండు ఇంచులకి మనకి ఎక్స్ట్రా ఒక ఫోర్ ఇంచెస్ అనేది యాడ్ చేసుకుందాం. ఈ ఫోర్ ఇంచెస్ ఎందుకంటే మనకి ఫ్రంట్ బ్యాక్ డాట్స్ కోసమని ఎక్స్ట్రాగా క్లాత్ కావాలి కదండి. సో దీనికోసము ఫోర్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్లౌజ్కి షోల్డర్ మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర తీసుకుంటున్నాను. ఇప్పుడు థర్టీ సిక్స్ బ్లౌజ్ అంటే ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కిందకే వస్తుందండి. కాబట్టి మీరు ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. మరి పెద్ద సైజ్ బ్లౌజులు అంటే ఫార్టీ సైజ్ ఇంచెస్ బ్లౌజెస్ వస్తాయి కదా, వాళ్ళకి సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ డౌన్ కూడా మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఎంత, సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే అండి మీడియం సైజ్ బ్లౌజెస్కి అయితే shoulder five point five inches, ఈ చంక డౌన్ ఆరు ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. చిన్న సైజు బ్లౌజెస్ అంటే twenty eight thirty two size వాళ్ళకి షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఆర్మ్ డౌన్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ సెంటర్లో వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ మీరు ఆర్మ్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ కూడా మీరు పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అనేది నీట్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇటువైపు సెంటర్లో పాయింట్ ఉంది కదా, ఇటువైపు నుంచి ఇటువైపుకి అనమాట ఒక సర్కిల్ని గీసినట్లు ఒక రౌండ్ షేప్గా మీరు ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ కదండి. సో నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ ప్లస్ ఎక్స్ట్రా మనకి స్టిచ్చింగ్ మార్జిన్ కోసం టూ ఇంచెస్ అంటే టోటల్గా లెవెన్ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. అదే విధంగా వెస్ట్ లూజ్ అనమాట. ఇక్కడ మనకి వెస్ట్ లూజ్ ఎంత, మనకి thirty two plus four extra తీసుకున్నాం కదండి. సో నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి మనకి స్టిచ్చింగ్ మార్జిన్ కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా రావాలన్నమాట. సో ఇక్కడ మనకి పైన చెస్ట్ లూజ్ నుంచి వెస్ట్ లూజ్కి రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోండి. అదే విధంగా మార్జిన్ నుంచి డౌన్ అనమాట. తర్వాత నెక్ విడ్త్ మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ నెక్ వచ్చేసి నేను టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను, అంటే షోల్డర్కి త్రీ ఇంచెస్ వదిలేస్తున్నాం అనమాట. అదే విధంగా నెక్ డీప్ ఎంత అనేది మార్కింగ్ చేసుకుందాం. సో ఈ నెక్ డీప్ కూడా మనం మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఇక్కడ ఒక్కసారి నేను వీడియోలో చూపించిన విధంగా బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకోండి. బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఈ చివరి వైపు నుంచి పైన నెక్ లైన్కి ఈ మధ్య గ్యాప్ యొక్క పొడవు ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నాకు ఫోర్ పాయింట్ టూ వచ్చేసింది. సో దీనికి మీరు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు, లే లేదంటే ముక్కాలు ఇంచ్ అలాగైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ నాకు ఫోర్ పాయింట్ టూ వచ్చింది కదా, నేను ఫైవ్ ఇంచెస్గా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫైవ్ ఇంచెస్ని కింది వైపు నుంచి పై వైపుకి వచ్చేలాగా ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నానండి.
ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుండి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ పాయింట్ వరకు నెక్ విడితే ఎంత లెంత్ ఎంత వచ్చింది అనేది ఒక్కసారి చూస్తే టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు పై వైపు నుంచి ఈ కింది వైపుకి మనకి ఈ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్స్ని కలుపుతూ ఒక స్క్వేర్ బాక్స్ లాగా ఫస్ట్ మీరు మార్కింగ్ చేసుకోవాలి. ఈ స్క్వేర్ లోంచి మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ డ్రా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను రౌండ్ నెక్ అనేది తీస్తున్నాను. మెయిన్ ఇక్కడ ఇంకోటి అండి, రౌండ్ నెక్ కొందరికి వెడల్పుగా తీసుకోవాలి కదా, అలాంటప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మనకి టూ పాయింట్ ఫైవ్ కదా, దీనికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా కలిపేసి త్రీ ఇంచెస్ దగ్గర చివర మార్కింగ్ చేసుకోండి. ఈ పై వైపుకి మాత్రము మనకి పైన టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది, కింద మాత్రమే త్రీ ఇంచెస్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ కింది వైపు నుంచి రౌండ్ షేప్ అనేది బయట వైపుకి డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మీరు నెక్ రౌండ్ మార్కింగ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు కింద నెక్ రౌండ్ అనేది బ్రాడ్గా ఉంటుంది, వెడల్పుగా ఉంటుంది. పైన షోల్డర్స్ మాత్రం జారవు అనమాట. మీరు ఎంత బ్రాడ్గా నెక్ అనేది కటింగ్ చేసుకున్నా కూడా ఈ మెథడ్లో కట్ చేసుకున్నారంటే షోల్డర్స్ జారకుండా ఉంటాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ షోల్డర్ మధ్యలో ఉంటుంది కదా మనకి నెక్కి, ఈ షోల్డర్ మధ్య నుంచి డౌన్ వైపుకి బ్యాక్ డాట్ కోసమని ఒక మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ బ్యాక్ డాట్ లెంత్ వచ్చి ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఫోర్ ఇంచెస్ సరిపోతుంది అనమాట ఏ సైజు వాళ్ళకైనా. లేదు మాకు కొంచెం చిన్నగా కావాలంటే మీరు త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ డాట్స్ అనేది మీరు ఇప్పుడే కటింగ్లో అయినా మార్కింగ్ చేసుకోవచ్చు అండి. లేదంటే స్టిచ్ చేసుకున్న తర్వాత blouse మనం ఆది blouse అనేది కొలత పెట్టుకొని ఎంత ఎక్స్ట్రా వస్తే ఆ ఎక్స్ట్రా మొత్తం డాట్కి పట్టించి స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అదొక మెథడ్ ఉంది. బ్యాక్ సైడ్ మార్కింగ్ అయిపోయింది కదండి. సో దీన్ని బట్టి నీట్గా కట్ చేసుకుందాము. మెయిన్ అండి ఇక్కడ మీకు కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ అంత బాగుంటుంది అనమాట. మీరు స్టిచ్చింగ్ ఎంత నీట్గా స్టిచ్ చేసినా కూడా కటింగ్లో blouse సెట్ కాకపోతే మీకు పర్ఫెక్షన్ అనేది రాదు.
సో బాగా ప్రాక్టీస్ చేయాలండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ మరొక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.